నాదో చిన్న డౌట్ అండి.
అడుక్కోరా.
College principal, swimming pool incharge, అదేదో పెళ్లి చేసాడే ఆడు, ఎస్ఐ, ఆఖరి కరెంట్ లైన్ మ్యాన్, 5 వేషాలు ధర్మవరపు సుబ్రహ్మణ్యం వేయటం ఏమన్నా న్యాయంగా ఉందా?
దానవీర శూరకర్ణ సినిమా చూసారా నువ్వు?
చూశాను.
అందులో ఎన్టీఆర్ గారు ఎన్ని వేషాలు వేశారు?
ఎన్నంటే మీరు కథ చెప్పండి.
అంజు వాళ్ళమ్మ కల నిజమైంది. రాకేష్కి అంజుకి పెళ్లి కుదిరింది. అదిగో గౌరీ పూజ కూడా జరిగిపోతోంది.
ఓం సుశుచిః
అక్షంతలు గౌరీదేవి మీద వేయమ్మా.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీగర్భాభ్యా నమః, ఇంద్రాస్తి.
సంజయ్ కనపడకుండా వెళ్ళిపోవడంతో ప్రసాద్ పరిస్థితి బాగా దారుణంగా తయారైంది. తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన సంజయ్ అంజుల మధ్య ప్రేమ ఫెయిల్ అవడంతో ఏం చేయాలో అర్థం కాక ప్రసాద్ చాలా అప్సెట్ అయ్యాడు. అంతలో అనుకోకుండా
ఎరా విపి, ఎలా ఉన్నా?
ఛీ పోరా, ఎక్కడికి వెళ్ళిపోయారా?
ఎక్కడికి వెళ్ళలేదు కానీ ఏంట్రా కబుర్లు?
కబుర్లా అవతల కొంపలంటూ పోతుంటే.
ఏమైందిరా?
ఇవాళ అంజు పెళ్ళి.
మా నాన్న ఎలా ఉన్నాడ్రా?
ఏమోరా తెలీదు, నువ్వు వెళ్ళిపోయినప్పటి నుంచి ఆయన కూడా ఇంట్లోంచి బయటికి రావట్లేదు. రేయ్, నువ్వంటే అంజుకు చాలా ఇష్టం రా. నువ్వు తిరిగి వస్తే అంజుకి చెప్తాను మాట ఇచ్చాను రా.
రే ప్రసాద్.
నువ్వేం చెప్పొద్దు ప్లీజ్. అంజుకు నువ్వంటే చాలా ఇష్టం రా, ఒక్కసారి కలవరా ప్లీజ్ రా, ఒక్కసారి కలవరా.
ఓం గౌరీ మిమాసలిదాని దక్ష దేగవతీ దివదిశా చతుష్పదే స్థాపదేనోపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం శ్రీ గౌరీ దేవతాభ్యో నమో నమః. హిరణ్యవర్ణా సుజా పావకాయా సుజాతః హిరణ్యవర్ణాం కర్ణిం సువర్ణదశస్త్రజాం చంద్రాన్ హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోం మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామసుం పురుషాణం అసుపూర్వాం యక్షంతల వేయమ్మ.
నేను ఇప్పుడే వస్తాను.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కాశ్యపాపుకోమ్మ. నా మాట వినమ్మా, ముందు పెళ్లి పూర్తి కానివ్వమ్మా. నా మాట వినవమ్మా, మహాతల్లి బాత్రూమ్కి వెళ్ళిపో.
చింటూ.
ఓం నమో దుర్గాయ నమో నమః. ఓం
ప్రసాద్,
అంజు అంజు, సంజయ్ వచ్చేసాడు.
వాట్? సంజయ్ వచ్చేసాడా? సంజయ్, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అర్జెంట్గా నాతో వచ్చేయ్. Come on come on.